Hello అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో చుక్కకూరతో పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఆకుకూరలో చుక్కకూర ఒకటండి. దీనిలో చాలా ఔషధ గుణాలు అయితే ఉంటాయి, అలాగే చాలా పోషకాలు కూడా ఉంటాయండి. ఇలాంటి పోషకాలతో కూడిన చుక్కకూరని మనం ఈ విధంగా పచ్చడిలాగా చేసుకొని తినడం వల్ల చాలా ఆరోగ్యానికి అయితే మేలు చేస్తుంది. ఇప్పుడైతే ఇప్పుడు చుక్కకూర పచ్చడి తయారీ విధానం అయితే చూసేయండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఒక పావు కప్పు పల్లీలను అయితే వేయించుకోవాలండి. వేయించుకొని పక్కకు తీసేసుకొని మనకు కారానికి సరిపడా పచ్చిమిర్చిని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం అది తీసేసుకొని పక్కన పెట్టే పక్కన పెట్టుకొని కొన్ని టమాటాలు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. చుక్క కూరను అయితే మంచిగా వాష్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని చక్కగా అండి, మంచిగా స్మూత్గా కుక్ అవ్వాలి పా చుక్కకూర అనేది.
కుక్ చేసుకోవాలండి.
ఇప్పుడు అన్నీ ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేవి చల్లార్చుకోవాలండి. చల్లగా అయ్యాక ఇప్పుడు ఒక్కొక్కటి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పల్లీలను చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మంచిగా మెత్తగా మిక్సీ అయ్యాక ఇప్పుడైతే పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా అయ్యాక ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న టమాటాను అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ యాడ్ చేసుకొని కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి చక్కగా మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ అయ్యాక ఇప్పుడైతే మనం ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్న చుక్కకూరనైతే దీంట్లో వేసుకోవాలండి. ఈ చుక్కకూరను వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది, మంచిగా మెత్తగా అవుతుంది. ఇలా మొత్తం అన్ని ingredients one by one mixie పట్టుకోవాలి. ఇప్పుడైతే మనకు ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన పుల్ల పుల్లని చుక్కకూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.